Hi everyone, welcome to Srinivasa agriculture land, Jangaon district. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి వన్ ఎకర్ టెన్ గుంటాస్ అండి. జనగామ జిల్లా లింగాల ఘన్పూర్ మండల్ మండల కేంద్రానికి మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్. మనకు సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్ అండి. పక్కనే విలేజ్ ఉంటుంది. విలేజ్కి దగ్గరలో కావాలి, సెక్యూరిటీ పర్పస్ కావాలి, ఎలక్ట్రిసిటీ పక్కనే ఉండాలనుకునే వారికి అయితే ఇది ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఇది వచ్చేసి రైతు దగ్గరనే ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి నలభై ఆరు లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ మాత్రం క్లియర్లో ఉంది. దీనికి విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్ ఉంది. బీటీ రోడ్ కూడా శాంక్షన్ అయింది. సాయిల్ వచ్చేసి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. బిట్ వచ్చేసి స్క్వేర్లో కాకుండా ఎల్ ఆకారంలో ఉంటుంది. దీనికి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ వస్తుంది. ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఆల్ టైటిల్ క్లియర్లో అయితే ఉంది. మనకు సంవత్సరానికి వచ్చేసి మూడు పంటలు అయితే తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు.